హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నానండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి ప్యూర్ టస్సర్ శారీస్. ఈ టస్సర్ శారీస్ ప్రత్యేకత ఏంటంటే టస్సర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ ఇది ప్యూర్ కాటన్ మిక్స్తో ఉన్నటువంటి టస్సర్ శారీస్ అండి. వీటి మీద డిజైన్ చాలా ఎక్సలెంట్ అండి. చూడండి, ఆ వివింగ్లోనే రావడం జరిగింది ఆ డాల్స్ డిజైన్ అనేది. శారీ అంతా చిన్న బుటా వచ్చిందండి. శారీకి మనకు పైన కింద చక్కగా డిజైను మధుబని డాల్స్ ఎలా ఉంటాయో అలా మంచి చక్కగా డ్యాన్సింగ్ డాల్స్ను వీవింగ్లోనే రావడం జరిగిందండి. అంత ఎక్సలెంట్గా ఉంది డిజైను. ఈ శారీస్ చాలా బాగుందండి. మనకు సెన్స్ ఆఫ్ స్టైల్ అంటే మనం కొన్ని శారీస్ కడితేనే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఈ శారీస్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా న్యూ వెరైటీస్ అండి అరైవల్. ఈ శారీస్ అన్నీ చాలా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మా kathyayani emporiumలో ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉందండి. అసలు మీరు చూడండి, ఓవరాల్గా శారీ కలరు, ఆ శారీ డిజైను చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగుంటుంది ఈ శారీస్. ఇవి ప్యూర్ టస్సర్ మీద ఈ రకంగా కొత్తగా రావడం జరిగిందండి. దీనికి విత్ బ్లౌజ్ శారీస్ అండి ఇవి. బార్డర్ కూడా ఇలానే మనకు పళ్ళు కూడా డిజైన్ రావడం జరిగిందండి. శారీ అంతా చిన్న బుటా రావడం జరిగింది. క్లాత్ చాలా చక్కగా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, కంఫర్ట్గా ఉంటుంది కూడా ఈ శారీ మనం వేర్ చేసినప్పుడు. చూడండి, పళ్ళు కూడా మనకి ఎలా కనపడుతుందో అసలు. మనం ఏదో కలర్ లైటింగ్లో పెట్టి మీకు శారీ చూపించడం లేదు, మామూలు లైటింగ్లో పెడితేనే మీకు ఇంత ఎక్సలెంట్గా ఉంది. అసలు ఇక్కడ వీడియోలో కంటే కూడా బయట అవుట్ సైడ్ శారీ లుక్ చాలా వేరుగా ఉంటుందండి, చాలా ఫెయిర్గా కూడా కనపడుతుంది. చూడండి అసలు ఆ కలర్ వైలెట్ కలర్ కూడా ఎంత చక్కగా ఉందో. ఆ ప్రింట్ వీవింగ్లో రావడం, అది ప్రింట్ కాదండి, వీవింగ్లోనే ఆ డిజైన్ రావడం అనేది చాలా సూపర్బ్. బ్రకెట్ టైప్లో మాత్రం బ్లౌజు రావడం జరిగిందండి ఆ శారీస్కి. ఎందుకంటే డిజైన్ డామినేట్ చేయకూడదు బ్లౌజ్ కాబట్టి. ఆ శారీ మొత్తం మీద మనకు ఆ డిజైను, ఆ బార్డర్ చాలా హైలైట్ అండి. ఓవరాల్గా శారీ చాలా బాగుందండి. ఈ శారీస్ కావాలని వాళ్ళు kathyayani emporiumని విజిట్ చేయండి. ఇందులో కలర్స్ కూడా మీకు చూపిస్తున్నా చూడండి, ఎలిఫెంట్ బ్లాక్. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. ఈ శారీస్ రేట్ కూడా నేను మీకు ఇండికేట్ చేస్తున్నాను. ఇది ఒక ఎలిఫెంట్ బ్లాక్లో ఉందండి. ఇది ఇక్కడ ఇంకా మీకు వీడియోలో లైటింగ్లో ఈ కలర్ షైన్గా కనపడడం లేదు. ఇది ప్యూర్ రెడ్ అండి. చూడండి, శ్రావణ శుక్రవారాలకి ఈ శారీ ఎంత బాగుంటుందో. మనం అమ్మవారికి పెట్టొచ్చు, తర్వాత మనం కూడా యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత నిండు గ్రీన్ అండి. చూడండి లీవ్స్ గ్రీన్ ఎలా ఉందో, చాలా చక్కగా ఉన్నాయండి శారీ కలర్స్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి.